ఒకప్పుడు విజయపురం అనే గ్రామంలో రాము అనే బాలుడు ఉండేవాడు. రాము దరిద్రుడైనా సత్యం మరియు ప్రామాణికతను అతను ఎప్పుడూ తన జీవితంలో భాగంగా చేసుకున్నాడు. ఒకరోజు రాము తన గ్రామం దగ్గర అడవికి వెళ్ళినప్పుడు అతనికి ఒక బంగారు పర్సు దొరికింది. పర్సు నిండా బంగారు నాణేలతో నిండి ఉండింది. రాము దానిని చూసి సంతోషించినా వెంటనే ఆలోచించాడు, ఇది నాది కాదు, దాని యజమానికి దీనిని తిరిగి ఇవ్వాలని నేను ప్రయత్నించాలి. అతడు గ్రామానికి తిరిగి వచ్చి ప్రకటించాడు, ఈ బంగారు పర్సు ఎవరిదో తప్పిపోయింది. దయచేసి రా మరియు పర్సును ఖచ్చితంగా వివరించి తీసుకోండి. బాలుని ప్రామాణికతను అందరూ ఆశ్చర్యపోయారు. కొంత సమయం తర్వాత పర్సును కోల్పోయిన రైతు వచ్చి వివరించి తన పర్సును తిరిగి తీసుకున్నాడు. రైతు రాముని ప్రామాణికతకు కృతజ్ఞతగా అతనికి బహుమానం ఇవ్వాలని ప్రయత్నించాడు. కాని రాము వినయంగా దానిని తిరస్కరించి, నేను కేవలం నా కర్తవ్యాన్ని చేశాను అన్నాడు. ఈ సంఘటన రాము తన గ్రామంలోని అందరితో హృదయపూర్వకంగా సంబంధం ఏర్పరచుకుంది.